ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ బాబా వారి సూక్తి. మానవుడు మట్టిలోను మలినములోను పుట్టినవాడు కాదు, అమృతములో పుట్టినవాడు. అయినను ఉపాధి భ్రమలో పడి, దేహభ్రాంతులలో పడి, దేహమున దేహిని మరిచి దుఃఖపడుతున్నాడు. మానవుడు ఎక్కడ ఉన్నా నిత్య సత్యముక్త స్వరూపుడే. మహాకాశము ఘటములో చేరినప్పుడు ఘటాకాశం అని ప్రత్యేకంగా లేదు. ఉపాధిని తీసివేస్తే మరి మహాకాశమే. ఘటాకాశము మహాకాశముకి అంశము కాదు, మహాకాశమే. నేను మానవుడను,దీనుడను అనే భావం పోవాలి. నేను సర్వజ్ఞుడను, సర్వశక్తుడను, సాక్షాత్ పరమాత్ముడను అనే జ్ఞానము కలగాలి. ఇదే సత్యసాయి యొక్క ఆశయము. మరొక సందర్భంలో స్వామి అన్నారు, ఆ బావిలో నీ ప్రతిబింబం ఉంది అంటే లేదంటాడు. పోయి చూడు అనాలి. అతడు పోయి చూస్తే కనిపిస్తుంది. ఎవరు చూస్తే వాళ్ళదే ఉంటుంది, చూడని వాళ్ళది ఉండదు. అట్లాగే ప్రకృతిని నిజము, శాశ్వతము, సత్యము అని చూస్తే అది నిత్యము అనేటువంటిది కూడా చూస్తే మాయ అనే నీ ప్రతిబింబము అక్కడ ఉంది. దాని జోలికి పోకపోతే కనపడదు. మాయని జయించే ఉపాయమే ఇది. సాయిరామ్.